Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు నేను చెప్పబోయే వాక్యం మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం. రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. ఆమెన్. ఈ వచనం ద్వారా మనము ఈరోజు ఏం నేర్చుకుంటున్నామంటే, ఎప్పుడో వచ్చే సమస్యల గూర్చి ఎక్కువగా మనం దిగులు పడాల్సిన అవసరం లేదు, అనవసరంగా ఆందోళన పడాల్సిన అవసరం లేదు అని యేసయ్య వాక్య పరిచర్య చేస్తున్న సమయంలో తన ప్రజలకు చెప్తున్నారు, వాళ్ళని ధైర్యపరుస్తున్నారు. మనం ఆలోచన చేస్తే ఇక్కడ రేపటి గురించి ఆలోచించొద్దు అంటే భవిష్యత్తు గురించి ప్లానింగ్ వేసుకోవద్దు అని చెప్పట్లే. దేవుని ఇంటెన్షన్ అది కాదు. మరి ఏంటి అంటే రేపు ఏం జరుగుతుందోనని చాలామంది విపరీతంగా ఆలోచిస్తారు కదా. అలా ఎవరైతే ఉన్నారో వాళ్ళు టెన్షన్ పడకుండా ఉండేందుకు యేసయ్య మనకు ఈ మాట ద్వారా మోటివేట్ చేస్తున్నారు. అంటే ఏదైనా ఒక సమస్య నీకు వచ్చినప్పుడు నువ్వేం చేస్తావు? నిద్రపోకుండా తినకుండా మానేసి ఆలోచిస్తూ కూర్చుంటావు. అలా నువ్వు ఆలోచిస్తూ కూర్చుంటే నువ్వేం కోల్పోతున్నావు? సంతోషాన్ని కోల్పోతావు కదా. సో చేయాల్సిన పనుల మీద సరిగ్గా ధ్యాస పెట్టలేం కదా. అంటే ఏదో జరుగుతుంది భవిష్యత్తులో అంటే వచ్చే సమస్య గురించే ఇప్పుడు కంగారు పడినంత మాత్రాన వాటిని పరిష్కరించలేవు. సమ్ టైమ్స్ ఏమవుతుంది అంటే మనం కంగారు పడినట్టు అసలు ఏం జరగదు, లేదా సమస్య మనం ఊహించుకున్నంత పెద్దది కూడా కాకపోవచ్చు. సో ఏది ఎలా జరగాలి అనేది దేవుని ఇష్టం, దేవుని చిత్తం. నువ్వు అనవసరంగా ఆలోచించి, అతిగా ఆలోచించి టెన్షన్ తీసుకుని ప్రెజర్ తీసుకుంటే ఏమవుతుంది? హెల్త్ కంప్లైంట్స్ వస్తాయి. సో మనం సాధించేది ఏం ఉండదు ఆలోచించడం వల్ల. అంటే మన జీవితంలో దేవుని ముందు పెట్టి సమస్తం ఆయనకు అప్పచెప్పాలి. ఓకేనా? ఆయన అంటారు కదా, మీ చింత యావత్తును నా మీద వేయుడి అన్నారు. అంటే నీ సమస్య ఏదైతే ఉందో, నీ ప్రాబ్లం ఏమైతే ఉందో, నీ అది ఆయన చేతుల్లో పెట్టి నువ్వు ప్రేయర్ చేస్తే నువ్వు ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం ఉండదు, టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఒక విషయం మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి, దేవుడు మొక్కల్ని, జంతువుల్ని, పక్షుల్ని చూసుకుంటున్నారంటే మన పిల్లల్ని చూసుకోలేరా? చూసుకుంటారు కదా. అవును, తప్పకుండా చూసుకుంటారు. సో రేపటి కష్టాల గురించి ముందే భయపడి ఈరోజు సంతోషాన్ని పోగొట్టుకోకు.
భవిష్యత్తును దేవునికి అప్పగించు. ప్రస్తుతం ప్రజెంట్ అసలు నీ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, వాటిపై దృష్టి పెట్టు. నువ్వు టెన్షన్ తీసుకుని, నీ ఆఫీస్ ప్రెజర్ తీసుకుని, ఆఫీస్లో వచ్చే ఒత్తిడి తీసుకుని నువ్వు ఆలోచిస్తూ కూర్చుంటే నీ హెల్త్ ప్రాబ్లమే కాదు, అది నీ ఫ్యామిలీ పైన కూడా పడుతుంది కదా. నువ్వు డల్గా ఉంటే నీ ఫ్యామిలీ డల్గా ఉంటారు, నువ్వు హ్యాపీగా ఉంటే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. దేవునిపై విశ్వాసం ఉంచండి, ఖచ్చితంగా దేవుడు మనల్ని విడిపిస్తాడు.
పరిశుద్ధ మహోన్నతుడ సర్వాధికారి సర్వంతర్యామి, మీకు స్తోత్రాలు దేవా. గడిచిన కాలమంతా మీ రెక్కల చాటున భద్రపరిచి మరి ఒక రోజును మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ సమయంలో ఇంతవరకు చెప్పబడిన వాక్యాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటున్నా. వాక్యానుసారమైన జీవితము ప్రతి ఒక్కరికి మీరు ఇవ్వండి దేవా. నీకు స్తోత్రం యేసయ్య. వాక్యం ఎందరైతే వింటున్నారో దేవా, వారందరితో మీరు మాట్లాడండి యేసయ్య. నీకు స్తోత్రము తండ్రి. దేవా, రేపటి గురించి చింతించొద్దు అని మీరు మాట్లాడుతున్నారయ్యా. అవును యేసయ్య, ఎవరు ఏ సమస్యలను బట్టి, ఏ ఇబ్బందులను బట్టి దేవా కృంగిపోతున్నారో, విపరీతమైన భయంకరమైన ఆలోచనలతో ఉండి ఉన్నారేమో దేవా, వారి ఆలోచనలు మీరు మార్చండి దేవా. పైన విశ్వాసం ఉంచి రేపటి దినాన్ని గురించి ఆలోచించకుండా నీవు కార్యం చేస్తావనే విశ్వాసం వారికి ఇవ్వండి దేవా. నీకు స్తోత్రం తండ్రి. అయ్యా, మాకేం కావాలో సమస్తము మీకు తెలుసు దేవా. ప్రతి ఒక్కరి సమస్యకు పరిష్కారం మీరు ఇవ్వండి దేవా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు దర్శించండి అయ్యా. గొప్ప కార్యాలు ప్రతి ఒక్కరి పట్ల మీరు జరిగించండి. మీరే మహిమ పొందుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాం నా పరమ తండ్రి, ఆమేన్.